B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
పెద్దపల్లిలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో స్థానిక గాండ్ల సంఘం మరియు వెలుగు స్వచ్ఛంద సంస్థ గ్రీన్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో కరీంనగర్ కు చెందిన డాక్టర్ రామనాథన్ మెడికవర్ హాస్పిటల్ బృందం సౌజన్యంతో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి దాదాపు నూట యాభై మంది పైగా వైద్యులు చికిత్సనందుకున్నారు. వారికి ఈ సంస్థ ఈసీజీ, టుడి ఈకో, షుగర్ పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు డాక్టర్ లెక్కల నాగేష్ మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలని, మారుతున్న కాలానుగుణంగా నేటి యువతలో మరియు పెద్దలలో అధిక రక్తపోటుతో గుండె వ్యాధులు వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయని, వాటి నిర్మూలన కోసం ముందు జాగ్రత్త చర్యగా శిబిరాన్ని నిర్వహించామని తెలిపారు.
ప్రస్తుతం సమాజంలో కూడా ఎలాంటి పరిస్థితి ఉందంటే చాలా మందికి ఆరోగ్యం మీద నిర్లక్ష్యం, అశ్రద్ధ అని చెప్పి ఈ అశ్రద్ధ ద్వారా మన విలువైనటువంటి జీవితాన్ని కోల్పోతున్నాం. సో ఆ విలువైన జీవితం కోల్పోవాలంటే మనం ఏం చేయాలి అంటే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా శరీరం లోపల ఒక నలభై సంవత్సరాలు దాటిన తర్వాత శరీరం లోపల ఎలాంటి మార్పులు వస్తాయి, సో అలాంటి అవగాహన ఎవరికి లేదు. ఆ ఉద్దేశంతో కామన్గా ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు బీపీ షుగర్ అనేది ప్రతి ఒక్కరికి అయిపోయింది. యూత్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా స్ట్రోక్స్ వస్తున్నాయి, గుండెపోటు. సో వీటి నుంచి మనం రక్షించుకోవాలంటే మనం చేయాల్సిన పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో మరి మన గాండ్ల కులస్తుల పెద్ద పెద్ద జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గాండ్ల కులస్తుల కుటుంబం నుంచి ఎవరికైనా కూడా వారికి గుండె సంబంధించిన ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఆ సింప్టమ్స్ ఉన్నా కూడా మీరు రావాలని చెప్పి గత వారం రోజులుగా నేను వాట్సాప్ ద్వారా, మా బృందం కూడా వాట్సాప్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ తెలియజేసిన దానికి స్పందించి మరి ఈరోజు ఈరోజు ఇంతమంది ఈ క్యాంపుకు రావడం జరిగింది. సో ఏంటంటే ఎస్పెషల్లీ నేను తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే మన హార్ట్ బాగుంటే మన జీవితం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనం అడగడంతో మరి మెడికల్ హాస్పిటల్ పేరు మీరు వినే ఉంటారు. రాష్ట్ర స్థాయిలో కూడా దేశంలో కూడా వాళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయి, కరీంనగర్లో కూడా మెయిన్ బ్రాంచ్ ఉంది మనకి. వారు మనం అడగడంతో మీ గాండ్ల కమ్యూనిటీకి మేము ఉచితంగా ఈసీజీ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, తర్వాత టూడిఏలో కానీ, ఇంకా ఫర్దర్గా దానిపైన ఏమైనా అవసరం ఉంటే మేము ఫ్రీగా మీకు ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. వారికి ఈ సభా వేదిక మీద మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ హాస్పిటల్లో కూడా మంచి స్టాఫ్ ఉన్నది, మంచి టీం ఉన్నది. టోటల్ హార్ట్ సర్జరీస్ అన్ని కరీంనగర్లోనే అయిపోతాయి. హైదరాబాద్ కానీ ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. సో మళ్ళీ ఒకటి ఎవరికైనా కూడా ఏ అవస్థ ఉన్నా కూడా మీకు హెల్త్ కార్డు తోటి వారికి వెళ్ళొచ్చు. ఆ హాస్పిటల్ వాళ్ళు మనకు మంచి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నారు. సో ఈ కార్యక్రమానికి వారు ఒక డాక్టర్ రామనాథ్ సార్ గారు number one cardiologist in Karimnagar district. So వారు మన దగ్గరకు వచ్చి ఇంత మీరు మీరు అనుకుంటున్నారు కామన్గా కన్సల్టేషన్ కి ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడ వెయిట్ చేయాల్సిన పరిస్థితి. మనకి ఇక్కడ కళ్ళ ముందు వాటిగానే వచ్చేసింది సార్. సో వారికి కూడా మనం స్పెషల్ గా thanks చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డాక్టర్ రామనాథన్ సార్ గారు, తర్వాత అన్వేష్ గారు ఎండి యంగ్స్టర్, తను ఫిజిషియన్ గారు, వారు కూడా మంచి వైద్య సేవలు అందిస్తున్నారు హాస్పిటల్లో కూడా. అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి మార్కెటింగ్ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు సెకండ్ ప్రోటోకాల్ ప్రకారం వెళ్దాం. కార్యవర్గ సభ్యులైనటువంటి శశి కార్యక్రమం గురించి ఏమైనా మాట్లాడాలంటే ఒక నిమిషం మాట్లాడాలి. మా సీనియర్ మాకు వెన్నంటి బ్యాక్ బోన్ లాగా ఉన్నటువంటి వెన్నపల్లి శ్రీనివాస్ విలేకరి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశంలో గాండ్ల యువజన నాయకులు వెన్నంపల్లి శరత్, బొల్లం అనిల్, జకం మహేష్, వెన్నంపల్లి శశిధర్, బొల్లం ఉమాశంకర్, సీనియర్ పాత్రికేయులు జకం మారుతి, వెన్నంపల్లి శ్రీనివాస్, మహిళా రాష్ట్ర నాయకు జిల్లా నాయకులు జకం రమాదేవి, వెన్నంపల్లి లక్ష్మి, వెన్నంపల్లి పుణ్యవతి, పోతునూరి స్వప్న, జకం స్వరూప తదితరులు పాల్గొన్నారు.